హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి అందరూ? నాకైతే జలుబు చేసింది. నోటికి ఏదైనా స్పైసీగా తినాలనిపించేసి చెప్పి కార్తీక మాసం రాకముందే మటన్ తీసుకొచ్చామన్నమాట. మటన్ కూడా అసలు సేమ్ మన పల్లెల్లో చేసినట్లు చేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. మసాలాలు ఎక్కువగా వేయకోకుండా తక్కువ మసాలాలతో ఇలా చేయండి. మటన్ సూపర్ టేస్టీగా, గ్రేవీ కూడా చాలా బాగా వస్తుంది తెలుసా. రొట్టె కాంబినేషన్లో తింటే ఉంటుంది ఈ మటను, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది అసలు. నిజంగా అండి, మా ఇంట్లో అయితే మాత్రం మటన్ చేస్తే కంపల్సరీ రొట్టె ఉండాలి. మరి మీ ఇంట్లో కూడా అలాగే ఉన్నారా? మటన్ రొట్టె కాంబినేషన్ ఇష్టపడే వాళ్ళు ఎంతమంది ఉన్నారో కామెంట్ రూపంలో షేర్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా చేసేద్దామా?
ఫస్ట్ వచ్చేసి రెండు మీడియం సైజు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి పెట్టేసుకున్నాను. అలాగే ఒక రెండు పచ్చిమిర్చి కూడా కట్ చేసుకోవాలి. రెండు మీడియం సైజు టొమాటోలు కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకోవాలి. మటన్ కూడా శుభ్రం చేసేసుకొని మీడియం సైజు ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ప్రెషర్ కుక్కర్ పెట్టేసుకొని ఇందులోకి ఒక two to three tablespoon oil add చేసుకోవాలి. ఎప్పుడూ కూడా మటన్కి కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయ ముక్కలు యాడ్ చేసుకుందాము. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగాలి. ఉల్లిపాయలు ఇలా బాగా ఎర్రగా వేగాలి.
అప్పుడే మటన్ ఇంకా టేస్టీగా ఉంటుందన్నమాట. తర్వాత ఒకటిన్నర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, సన్నగా కట్ చేసుకున్న టొమాటో ముక్కలు, కరివేపాకు యాడ్ చేసేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. టొమాటో ముక్కలు బాగా మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. Low to medium flame adjust చేసుకుంటూ ఫ్రై చేసుకుంటే టమాటా ముక్కలు బాగా మెత్తగా అయిపోతాయి. మెత్తగా అయిన తర్వాత అప్పుడు క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి మటన్ ముక్కల్ని యాడ్ చేసేసుకుందాం. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసేసి మిక్స్ చేసేసుకుందాం బాగా. నేను ఎప్పుడు నాన్ వెజ్ కర్రీస్ చేసినా పసుపుతో పాటు కూడా ఉప్పు కూడా వేసేసి బాగా మిక్స్ చేసి లో ఫ్లేమ్లో మగ్గించేదాన్ని అనమాట. అలా ఉప్పు ఫస్టే వేస్తే ముక్కలకి ఎక్కువగా పట్టేసి కూరలో ఎక్కువ ఉప్పు అనిపిస్తుందంట అని ఒక పెద్దావిడ చెప్పిందనమాట. సరేనేమో అనిపించింది నాకు కూడా, కానీ ఆవిడ చెప్పిన మెథడ్లో చేశానండి ఈసారి. నిజంగా చాలా బాగా అనిపించింది. కర్రీలో ఉప్పు తక్కువైనా కూడా అస్సలు అనిపించలేదు తెలుసా, కరెక్ట్గా సరిపోయింది. మీరు కూడా ఇదే మెథడ్లో ఫాలో అవ్వండి, చాలా బాగుంటుంది. ఇలా అంతా మిక్స్ చేసేసి కాసేపు మూత పెట్టి మగ్గించేద్దాం. ఇలా మూత పెట్టి మగ్గించడం వల్ల మటన్ ముక్కల్లో నుండి కూడా వాటర్ బాగా వచ్చేసి ముక్కలు బాగా మెత్తబడతాయి అన్నమాట. ఒక టూ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చూసారా ఎంత వాటర్ వచ్చేసిందో. ఇలా అయితే మటన్ ముక్కలు సాఫ్ట్గా ఉడుకుతాయండి. మటన్ ఎప్పుడు కూడా ఇలా ఉడికించుకోండి, అసలు చాలా బాగా ఉడికిపోతాయి తెలుసా. కొత్తగా వంట చేసే వాళ్ళు మటన్ చేయాలంటే చాలా మంది భయపడుతూ ఉంటారు తెలుసా, అమ్మో మటనా ఎందుకులే అని. కానీ అన్ని కర్రీస్ కంటే కూడా మటన్ చాలా అంటే చాలా ఈజీ అండి. ఈ మెథడ్లో ప్రిపేర్ చేయండి, మటన్ ఎంత ఈజీనా అని మీరే అంటారు తెలుసా. ఇలా ఓ రెండు మూడు నిమిషాలు మటన్ ముక్కలు మగ్గించుకున్న తర్వాత అప్పుడు ముక్కలు మునిగేంత వరకు మాత్రమే వాటర్ వేయండి. వాటర్ మరీ ఎక్కువగా వేసుకోకండి.
వాటర్ వేసేసిన తర్వాత ఒకసారి అంతా మిక్స్ చేసేసి కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టేసి ఒక ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. అప్పుడు ముక్కలు చాలా సాఫ్ట్గా ఉడికిపోతాయి తెలుసా. కుక్కర్ ప్రెషర్ పోయేలాగా ఒక మంచి సీక్రెట్ మసాలా చెప్తానండి. దీనికి ముఖ్యంగా ఒక పదిహేను వరకు కాజు ముక్కలు, ఒక రెండు టేబుల్ స్పూన్లు కొబ్బరి, ఇవి రెండు బాగా మెత్తగా పేస్ట్ చేసి పెట్టేసుకోండి. నేనైతే ఈ ప్రెషర్ పోయేలోపు ఒకసారి రొట్టెలు కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. కుక్కర్ ప్రెషర్ పోయింది, తీసి చూద్దాం ఇప్పుడు. అసలు ఇలా కుక్కర్ మూత తీస్తుంటేనే ఎంత మంచి ఫ్లేవర్ వస్తుంది తెలుసా, సూపర్గా ఉంది ఫ్లేవర్ అయితే. అంతా మిక్స్ చేసేసుకొని మటన్ ముక్కలు ఎలా ఉడికాయో మీకు చూపిస్తాను చూడండి. నేను చూపించిన ఈ మెథడ్లో ఉడికించుకోండి. ముక్కలు చూసారా ఎంత సాఫ్ట్గా ఉడికిపోయాయి అసలు.
ఇప్పుడు
ఇందులోకి టేస్ట్ తగినంత సాల్ట్ యాడ్ చేసుకోండి, ముందే యాడ్ చేసుకోవద్దు. నేను కూడా ఇంతకుముందు అలాగే యాడ్ చేసుకునేదాన్ని. ఒక పెద్దావిడ చెప్పిందని ఈ మెథడ్ ఫాలో అవుతున్నానండి. ఉప్పు చాలా తక్కువ పడుతుంది. అలాగే టేస్ట్కి తగినంత కారం యాడ్ చేసుకోండి. నేనైతే ఒక రెండు స్పూన్లు, తర్వాత ఒక హాఫ్ స్పూన్ వేసాను. నాకెందుకంటే మటన్ అంటే కొంచెం స్పైసీగా ఉండాలి, అందులో జలుబు చేసింది కదా, ఇలా స్పైసీగా ఉంటేనే ఆ మజా వేరే అసలు. అంతా మిక్స్ చేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించేసుకోండి. అలాగే వన్ టీ స్పూన్ ధనియాల పొడి కూడా యాడ్ చేసేసుకొని మిక్స్ చేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఓ రెండు నిమిషాలు ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్నటువంటి జీడిపప్పు కొబ్బరి పేస్ట్ని వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని లో ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు మళ్ళీ ఉడికించుకుంటే సరిపోతుంది. బాగా కలర్ చూసారా ఎంత బాగుందో, ఎందుకంటే ఇది ఇంట్లో ఆడించిన కారం అనమాట, అందుకే అలా వస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. బయట మనం కొనే కారం కంటే ఇంట్లో ఆడించుకున్నదే టేస్ట్ చాలా బాగుంటుందండి కారం ఎప్పుడూ కూడా. ఇలా ఒక రెండు నిమిషాలు ఉడికించేసుకుంటే చాలండి, టేస్టీ టేస్టీ మటన్ రెడీ అయిపోతుంది. ఒక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత లాస్ట్లో ఇప్పుడు ఏం చేస్తారంటే కొద్దిగా కసూరి మేతి యాడ్ చేసుకోండి. ఫ్లేవర్ అయితే ఇంకా వేరే లెవెల్కి వెళ్ళిపోతుంది. అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకొని మిక్స్ చేసుకుంటే tasty tasty mutton curry ready అయిపోయింది. ఎంత సింపుల్ చూసారు అసలు, ఎక్కువ మసాలాలన్నీ వాడకుండా సింపుల్గా ఇలా చేసేసుకోండి. సూపర్ టేస్టీగా మంచి థిక్ గ్రేవీగా చాలా అంటే చాలా బాగుంటుంది అసలు. నిజంగా పెద్దావిడ చెప్పినట్లు కూరల్లో ఉప్పు స్టార్టింగ్లో వేయకుండా ఇలా మధ్యలో కానీ ఎండింగ్లో కానీ వేసేసుకోండి. ఉప్పు కూడా తక్కువ పడుతుంది, మీకు ఎక్కువ అవుతుంది అన్న ఫీలింగే ఉండదు అసలు. ఈ మధ్యకాలంలో అందరూ కూడా డాక్టర్స్ ఎక్కువ ఉప్పు తినకండి అని చెప్తున్నారు కదా, మరి ఈ పద్ధతి ఫాలో అవ్వండి, మీకే అర్థమైపోతుంది ఉప్పు ముందు ఎంత వేస్తున్నామో ఇప్పుడు ఎంత వేస్తున్నామో అని చెప్పేసి. నాకైతే ఈ చిట్కా చాలా బాగా నచ్చింది, చాలా బాగా యూజ్ అవుతుంది కూడా. ఇప్పుడైతే ఉప్పు చాలా తక్కువ వాడుతున్నాను నేను. మరి మీకు ఈ చిట్కా యూజ్ అవుతుంది అనుకుంటే ఇంకొంతమందికి ఈ వీడియోని షేర్ చేయండి తప్పకుండా. మరి వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. తక్కువ మసాలాతో మంచి టేస్టీ మటన్ కర్రీ రావాలంటే ఇలా ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. Thank you for the watching. Take care. Bye.